Swamiji, జీవుడు అంటే ఏంటి? దాన్ని ఎలా గుర్తించాలి? అది నిజానికి ఎక్కడ ఉంటుంది?
జీవుడు అంటే కొన్ని వాసనతో పుట్టిన మనసే జీవుడు. ఉదాహరణకి ఒక రాగి విత్తనం తీసుకున్నాం, లేకపోతే బియ్యపు వడ్ల గింజ తీసుకున్నాం. ఆ వడ్ల గింజలో ఆల్రెడీ బియ్యపు గింజే ఉంది. దాన్ని నాటితే ఏమొస్తుంది? మళ్ళా 100 వడ్ల గింజలు వస్తాయి.
బియ్యం గింజలు.
అట్లాగే రావి చెట్టు ఇత్తనంలో ఇంత ఉంటుంది, కానీ ఆ రావి చెట్టు ఇత్తనంలోనే సూక్ష్మ రూపంలో రావి చెట్టు దాగి ఉన్నది.
అవును.
అదే గనక ఆ రావి చెట్టు ఇత్తనాన్ని గనక నీటిలో ముంచి భూమిలో పాతేసి నీరు పోస్తే, ఎండ వస్తే అది పెద్ద రావి చెట్టులాగా అవుతుంది. అంటే దాంట్లో ఉన్నటువంటి నిక్షిప్తమైన అవ్యక్తంగా ఉన్నటువంటి రావి చెట్టు పెద్దదిగా తయారు. అట్లాగే తల్లి గర్భంలో శిశువు పుట్టేటప్పుడే ఇంత కోడిగుడ్డంత పిండం ఉంటుంది. ఆ పిండం నుంచి 5 నెలలు, 6 నెలలు, 9 నెలలుగా శిశువుగా తయారవుతుంది. మరి తల్లి గర్భంలో ఆ కళ్ళు ఎవరు పెట్టారు? కాళ్ళు ఎవరు పెట్టారు? గుడ్లు ఎవరు పెట్టారు? గుండె ఎవరు పెట్టారు? రక్తనాళాలు ఎవరు పెట్టారు? కిడ్నీస్ ఎవరు అమర్చారు? చర్మం ఎవరు పెట్టారో చెప్పండి చూద్దాం. అంటే అది నిక్షిప్తమై వాళ్ళ వాళ్ళ వాసనతో ఉన్నటువంటి జీవుడు ఆ పూర్వజన్మ సంస్కారంతో శరీరం తీసుకుంటాడని అర్థం అన్నమాట.
అదే విధంగా చాలా మందికి డౌట్ ఉంటుంది స్వామీజీ. ఏంటి ఆ డౌట్ అంటే, గర్భస్థ శిశువుకి ప్రాణం అంటే జీవుడు ఎప్పుడు వస్తాడు లోపలికి అనేది క్వశ్చన్. అది
జీవుడు వాసనతో ఉంటేనే, వాడు వాసనతో ఉండబట్టే తల్లి గర్భంలోకి వచ్చే వాసన లేకపోతే అది అసలు జన్మే తీసుకోడు. కాబట్టి ఏం చేయాలి? రావి ఇత్తనం ఒక 2 ఇత్తనాలు తీసుకున్నాను. ఒక ఇత్తనాన్ని ఆ బాండిలో పెట్టి కాల్చేశాను. అది ఇత్తనం ఇత్తనంగానే ఉంటుంది, ఇంకోటి అట్లాగుంటుంది. కానీ రెండు ఒక దాంట్లో పెట్టి ఇంకోటి పక్కన గుంటలో పెడితే నీరు పోస్తే మాడిపోయింది, మొలకెత్తదు. అట్లా ఇంకోటి పచ్చి ఇత్తనం కాల్చని ఇత్తనం మొలకెత్తుంది. అందుకని జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణి, ఎవడైతే ఈ జన్మ జన్మల్లో ఉన్న కర్మని నాశనం చేసేసుకుంటాడో, అంటే మనసులో ఉన్న మాలిన్యాన్ని కర్మని కాల్చేసుకుంటాడో వాడు జ్ఞాని అవుతాడు, వాడికి ఇక పునర్జన్మ లేదు. అందుకనే పుట్టుక ఎవరికి ఉందంటే వారికి చావు ఉన్నది. చచ్చిపోయిన వాడు మరలా పుడతాడు, ఎందుకంటే వాసన ఉన్నది కనుక. అందుకనే మన ఏవ మనుష్యాణం కారణం బంధమోక్ష అంటది శాస్త్రం. అంటే ప్రవృత్తి నివృత్తి అంటే నువ్వు జన్మ తీసుకోవాలంటే మళ్ళా శుభకర్మలు చేసుకుంటూ పాపకర్మలు చేసుకుంటూ దాని కర్మఫలాలు అనుభవించవచ్చు.
అలాగే నాకు ఏ కర్మ వద్దు అని నీ మనసు కనుక దృఢం చేసుకుంటే అది ముముక్షత్వానికి వెళ్ళిపోతుంది. చివరికి సాధన చేసుకొని లోపల పాప పుణ్య కర్మలన్నీ జీరో అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు చిత్తంలో పాపము పుణ్యమని మీ కదిలిక ఉన్నాయా లేదో చూసుకోండి. గాఢ నిద్రలో లేవు కదా, మెలకువలో కూడా ఆ పాప పుణ్యాల కర్మలు మీ చిత్తంలో జీరో అయిపోవాలి. ఒకప్పుడు దీనికి కూడా 10% ఉంది, ఇప్పుడు ఏ దేవుని పాదాలు చూసారా? అంటే అప్పుడు నేను ఎక్కడికో గుళ్ళకి వెళ్ళాను, షిరిడి వెళ్ళాను, ఎవరెవరో దేవుడి పాదాలు పట్టుకున్నాను, లోపల క్లీన్ చేసుకున్నాను. అంటే అంతఃకరణ శుచి. అంతఃకరణ శుచిగా ఉంటే బయటంతా శుచిగానే కనిపిస్తుంది. తెల్ల కళ్ళజోడు పెడితే ఎక్కడ చూసినా తెలిపే కనిపిస్తుంది. అంటే నిర్దోష చిత్తము. నా చిత్తంలో దోషం లేకుండా గనక ఉంటే ఈ సృష్టిలో ఎక్కడా దోషాలు లేవు. నేను భావం ఎలా చూస్తే అలా యద్భావో తద్భవతి. ఉదాహరణకి వీళ్ళ అమ్మగారిని అమ్మ అని పిలుస్తాడు, అంటే అమ్మని చూస్తాడు. భర్త వచ్చి భార్యగా చూస్తాడు, వాళ్ళ నాన్న వచ్చి కూతురుగా చూస్తాడు. వీళ్ళ ముగ్గురు ముద్దు పెట్టుకుంటారు. కానీ బిడ్డ పెట్టుకునే భావన వేరు, భర్త పెట్టుకునే భావన వేరు, వాళ్ళ నాన్నగారు పెట్టుకునే భావన వేరు. అంటే ఒకే రకాన్ని మూడు భావాలతో చూస్తుంటారు. మరి గాఢ నిద్రలో ఆమెను ముద్దు పెట్టుకో చూద్దాం, తల్లైనా అక్కడ ఏ భావం లేదు. అలాగే ఆమెకు కూడా గాఢ నిద్రలో ఏ భావం లేదు. భావాతీతం త్రిగుణరహితం సద్గురుం తం నమామి అజ్ఞాన తిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయ. ప్రతి గాఢ నిద్ర ప్రతి ఒక్కళ్ళు కూడా అజ్ఞానం అనేది లేదు, అక్కడ నివృత్తే ఉంది, ఏ కర్మ చేయలేడు. అందుకని గార్డెన్ నిద్రలో చెప్పండి, ఒక అడ్వకేట్ ఉన్నారు, నీకు ఒక కేసు నేను అడ్వకేట్ అని అనండి, కోటి కోట్లు ఇస్తాను. ఒక సీఎం కాదు, నేను ఆ సీఎం అని అనండి, కోటి కోట్లు క్యాష్ ఇస్తాను, కోటి బెంజి కార్లు ఇస్తాను, కోటి ఎకరాలు భూమి ఇస్తాను. అంటే అక్కడ నువ్వు కర్మ చేయలేవు, కేవలం అక్కడ నివృత్తిలో ఉన్నావు, మోక్షంలో ఉన్నావు. ఎవరి కర్మ అయితే పరువత్తుతో పరిగెత్తుతుందో వాళ్ళకి ఈ అటాచ్మెంట్స్ పెరుగుతూ ఉంటాయి అన్నమాట, బంధాలు. కాబట్టి ఒక వ్యక్తికి 1,00,000 కార్లు ఉన్నా కూడా 1,00,000 కార్లు బయటే ఉంటాయి, నాకు 1,00,000 కార్లు ఉన్నాయని తలంపు ఉంటుంది. ఆయన నిద్రపోయినప్పుడు 1,00,000 కార్లు బయటే ఉంటాయి, తలపు లోపల జీరో అయిపోయింది. మళ్ళా లేచిన తర్వాత 1,00,000 కార్లు ఉన్నాయా లేదో చూసుకుంటాడు, లేకపోతే పోలీస్ కేసు, కోర్టులు ఇవన్నీ తిరుగుతుంటాయి అన్నమాట. చూసుకోండి మెటీరియలిస్ట్ లైఫ్. అతను చనిపోయాడు ఆ రోజే, 1,00,000 కార్లు బయటే వదిలేసింది, మనసు తలపు తీసుకొని వెళ్ళిపోయింది.
అలాగే ఒక ఆ రోజే కాకి చనిపోయింది, లక్ష కాళ్ళు దానికి తలపు లేదు, అది ఏమీ అంటే ఒక కాకి చనిపోయినా ఏం తీసుకెళ్ళలేదు, లక్ష కాళ్ళు ఉన్నాయన్నా ఏమీ తీసుకెళ్ళలేదు. ఈ దేహం మసవుతుంది, ఆ దేహం మసవుతుంది. మరి ఈ కర్మ వల్ల లాభం ఏంటి? ఒక్కసారి మానవులు ఆలోచించుకొని, ఏదైనా కాకి ఒక రూపాయి తీసుకెళ్తున్నా, మనిషి ఒక రూపాయి కాదు 1,00,000 రూపాయలు తీసుకెళ్తున్నా ఓకే, అది ఏమీ తీసుకెళ్ళటం లేదు, ఇది ఏమీ తీసుకొని వెళ్ళటం లేదు. కాబట్టి వెంటరాని వాటి కోసం వెంపర్లాడి జీవితాన్ని అశాంతి చేసుకొని, ఆందోళన చేసుకొని, జీవితాన్ని దుఃఖమయం చేసుకోకుండా జీవితాన్ని ఆనందమయం చేసుకొని ప్రశాంతమైన జీవితాన్ని గడుపుతూ అంతఃకరణ శుచి చేసుకొని అంతరంగంలోని ఆనందం పొందుతాడు జ్ఞాని. మిగతా వాళ్ళ అజ్ఞానులు విషయాసక్తులై విషయభోగాలతో, రోగాలతో, రొప్పులతో, అశాంతితో బతుకుతూ జీవితాన్ని ముగిస్తూ ఉంటారు. జ్ఞాని శరీరాన్ని ఒక వస్త్రంలాగా వదిలేస్తాడు అన్నమాట. ఇది జ్ఞానికి అజ్ఞానికి తేడా. జ్ఞాని ఏంటి? ఇప్పుడు ఇది శరీరం అడుక్కుంటుంది అంటే ఒకప్పుడు నేను అడుక్కోగలనా, చీ నాకేం కర్మ అంటారు. కానీ ఇప్పుడు అడుక్కుంటుంది. ఎవరు అడుక్కుంటున్నారు? ఈ దేహం అడుక్కుంటుంది. లోపల ఎవరు? నేను పరమాత్మను. అట్లాగే అజ్ఞాని అడుక్కుంటాడు. అతనేంటి? దేహమే నేను అడుక్కుంటాడు. కానీ వాటికి నా కర్మ అంటుంది. ఇక్కడ కర్మ అడుక్కుంటుంది కానీ నేను మడికి అడుక్కోవట్లేదు, నేను సాక్షిగా ఉన్న పరమాత్మ. కాబట్టి జ్ఞానికి అజ్ఞానికి తేడా ఇదే. కాబట్టి భిక్షాటం చేస్తే బెగ్గర్స్ కూడా ఆ భిక్షాటం చేస్తూ కూడా మీరు సాధన చేసుకుంటూ ఉంటే మీరు కూడా అజ్ఞానం పోగానే మీరు కూడా జ్ఞానవంతులుగా మిగిలిపోతారు. భిక్షగాళ్ళకు కూడా ఇది గతంలో సందేశం ఇచ్చాను.